విద్యార్థులకు ఉచితంగా ట్యాబులు పంపిణీ చేసే పథకాన్ని రాజస్థాన్ ప్రభుత్వం తీసుకొచ్చింది. గత రెండేళ్ల నుంచి ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల్లో డెబ్బై ఐదు శాతం కంటే ఎక్కువ మార్కులు వచ్చిన విద్యార్థులకు ట్యాబులను పంపిణీ చేసే సరికొత్త పథకాన్ని రాజస్థాన్లోని బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద మొత్తం యాభై ఐదు వేల ఏడు వందల ఇరవై ఏడు మంది విద్యార్థులకు సీఎం భజన్లాల్ శర్మ నేతృత్వంలోని ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించింది. ఈ ఏడాది నుంచే ఈ ఉచిత ట్యాబుల పథకాన్ని అందుబాటులోకి తీసుకొస్తుంది. ఆన్లైన్లో పాఠాలు వినేందుకు రాజస్థాన్ సర్కారు ఈ నిర్ణయం తీసుకుంది. అయితే కేవలం ట్యాబ్లే కాకుండా అందులో సిమ్లను కూడా రాజస్థాన్ ప్రభుత్వమే సమకూర్చనుంది. యాభై ఐదు వేల ఏడు వందల ఇరవై ఏడు మంది విద్యార్థులకు ట్యాబులతో పాటు రోజుకు వన్ జీబీ డేటా కలిగిన సిమ్ కార్డులను కూడా అందజేయనుంది. ఈ సిమ్ కార్డుల ద్వారా విద్యార్థులకు మూడేళ్ల పాటు ప్రతిరోజు వన్ జీబీ డేటా ఉచితంగా లభిస్తుంది. ఇప్పటి వరకు ట్యాబ్లు మాత్రమే ఇచ్చిన ప్రభుత్వము కొత్తగా ఆన్లైన్ విద్యను ప్రోత్సహించేందుకు ఇంటర్నెట్ సౌకర్యం కూడా కలిగిస్తుందని విద్యాశాఖ ప్రకటించింది. రాజస్థాన్ ప్రభుత్వము పద్దెనిమిది కోట్లతో ఈ పథకాన్ని ప్రారంభించింది. జూన్ నెలాఖరులోగా ఈ సిమ్ కార్డులను కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. Physics, chemistry, biology, maths, English, TOEFL preparation అయ్యే విద్యార్థుల సందేహాలను నివృత్తి చేసేందుకు వీలుగా అన్ని ట్యాబ్లలో generate artificial intelligence bot application అందించనుంది. విదేశీ భాషలను కూడా విద్యార్థులు సులభంగా నేర్చుకోవచ్చని, అంతర్జాతీయ స్థాయిలో ఉపాధి పెంచేందుకు వీలుగా డ్యూలింగో యాప్ను ఇన్స్టాల్ చేస్తారు. ఆన్లైన్తో పాటు ఆఫ్లైన్లో కూడా పనిచేసేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ఈ ఉచిత ట్యాబుల్లో స్టోరేజీ కెపాసిటీని పెంచడంతో పాటు ట్యాబ్కు బ్యాక్ కేసు, టెంపర్ గ్లాస్ వంటి అదనపు యాక్సెసరీ కూడా అందించనున్నారు. ట్యాబుల్లో వైరస్లు, మాల్వేర్లు చొరబడకుండా ప్రత్యేక సాఫ్ట్వేర్ను మూడేళ్ల పాటు వారంటీ ఇవ్వనున్నారు. ట్యాబుల్లో ఏదైనా సమస్య తలెత్తితే వారం రోజుల్లోగా రిపేర్ చేసి తిరిగి అందించనున్నారు.